విష్ణువు అలంకార ప్రియుడైనట్లే శివుడు అభిషేక ప్రియుడు. శివుడు అభిషేకాన్ని చాలా ప్రియంగా భావిస్తాడు కాబట్టి అభిషేక ప్రియుడనబడతాడు. ఎడతెగని జలధారతో శివలింగాన్ని అభిషేకిస్తారు. శివుడు గంగాధరుడు. ఆయన శిరస్సుపై గంగ ఉంటుంది. అందువల్ల శివార్చనలో అభిషేకం ముఖ్యమైనది. గంగ జలరూపమైనది. జలం పంచభూతాలలోనూ శివుడు అష్టమూర్తులలో ఒకటి.
ప్రాణులన్నిటికీ
ప్రాణాధారం నీరే. అందుచేతనే శివపూజలలో జలాభిషేకానికి ఎంతో ప్రాముఖ్యం ఏర్పడింది. భగవంతుని పదహారు ఉపచారాలతో పూజిస్తారు. అందులో ఇతర ఉపచారాల కంటే జలాభిషేక రూపమైన స్నానమనే ఉపచారమే ప్రధానమైనది. పూజ కంటే హోమము, హోమము కంటే తర్పణము, తర్పణం కంటే జపము, జపం కంటే అభిషేకము
ఉత్తరోత్తరము శ్రేష్టలన్నిటి పేర్కొనబడతాయని పెద్దలు చెబుతారు.
మీ అందరికీ ఆ పరమశివుడు అనుగ్రహం ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. ఈ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.